జులై ఒకటో తేదీన గుంటూరు జిల్లా tadepalli మండలం కుంచనపల్లి బకింగ్హామ్ కెనాల్ పై నుండి ఓ బాలికను గుర్తు తెలియని వ్యక్తి నీళ్లలోకి తోసి చంపి పరారైన ఘటనపై గుంటూరు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు north sub division D S P C H Muralikrishna పర్యవేక్షణలో tadepalli సీఐ వీరేంద్రబాబు, tadepalli ఎస్ఐలు ప్రతాప్ కుమార్, కాజావలి, సిబ్బంది సురేష్ కుమార్, ప్రసాదరావు, రమేష్లతో కలిసి బృందాలుగా ఏర్పడి దర్యాప్తు అనంతరం ముద్దాయిని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా tadepalli పట్టణ పోలీస్ స్టేషన్లో Guntur north sub division D S P Muralikrishna ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఘటనకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. North sub division D S P Muralikrishna మాట్లాడుతూ మృతురాలు తాడికొండ మండలం బడేపురం గ్రామానికి చెందిన కూరపాటి హేమ అనే బాలిక పుట్టుకతో మూగ, చెవుడు, మానసిక వికలాంగులారు అని, బాలిక తల్లిదండ్రులు చిన్న వయసులోనే మరణించటంతో తన తాత ఆమెను పోషించలేక బకింగ్హామ్ కెనాల్లో నీళ్లలో పడవేసి హత్య చేసినట్లు విచారణలో తేలిందని డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు.
ఈ నెల ఒకటవ తారీఖు రాత్రి ఏడు ఏడున్నర గంటల సమయంలో హండ్రెడ్కి ఒక కాల్ రావడం జరిగింది. ఆ కాల్ ప్రకారం బకింగ్హామ్ కెనాల్ పైన ఉన్నటువంటి బ్రిడ్జి మీద నుండి ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక బాలికని యాభై యాభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ ఫుట్పాత్ మీద నడిపించుకుంటూ తీసుకెళ్ళినట్లు, ఆమెని సడన్గా ఆ బ్రిడ్జి మీద నుండి కిందకి తోసేసినట్లుగా ఒక కాలు రికార్డ్ అయింది. దాని ప్రకారం వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మీద tadepalli సిఐ గారు వెంటనే వారి ఎస్ఎస్ ప్రతాప్, అలాగే కాజావలి, ఇతర ఐడి పార్టీ స్టాఫ్తో పాటు ఆ కెనాల్ అంతా కూడా ఎస్డిఆర్ఎఫ్ స్టాఫ్తో గాలించి ఆ అమ్మాయిని ట్రేస్ చేయడం జరిగింది. ఆ అమ్మాయిని వెంటనే అంబులెన్స్లో ఎయిమ్స్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ విషయం గుంటూరు ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి దృష్టిలోకి పెట్టడం, వెంటనే ఆయన రాత్రికి రాత్రే ఒక ఐదు టీమ్స్ tadepalli సిఐ గారు, అలాగే వారి S S Kajavali, Pratap, Pedakakani C I Narayana Swamy, mangalagiri rural C I Srinivasarao, mangalagiri rural S I Venkat, mangalagiri town C I Veeraswamy, వీరందరితో కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి రాత్రి అంతా కూడా వారి గురించి అపార్ట్మెంట్లు, అలాగే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీస్ అన్నింటిలో కూడా ఈ అమ్మాయి ఆచూకీ కోసం తీవ్రంగా ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ఈ అమ్మాయి యొక్క ఫొటోస్ సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ యొక్క టీమ్స్ యొక్క కృషి వలన, అలాగే సోషల్ మీడియా ప్రెస్ వారి యొక్క సహకారం వలన ఈ కేసుని ట్వంటీ ఫోర్ అవర్స్లోనే చేయడం జరిగింది. తర్వాత మొన్న మధ్యాహ్నం రెండు గంటలకి వరకు కూడా ఈ అమ్మాయి గురించి ఎవరు కంప్లైంట్ రాకపోవడం, ఆఖరికి విఆర్ఓ గారు ఈ కేసుకు సంబంధించి ఒక రిపోర్టు ఇవ్వడం జరిగింది. దాని మీద Tadepalli police station వారు మర్డర్ కేసుగా కేసుని రిజిస్టర్ చేయడం, దర్యాప్తు చేయడం జరిగింది. ఈ కేసులో సీసీటీవీ ఫుటేజ్ని బట్టి ఈ చనిపోయిన ఆమె గురించి వైడ్ పబ్లిసిటీ సోషల్ మీడియాలో రావడం వలన ఈ యొక్క అమ్మాయి యొక్క ఆచూకీ తెలిసింది. ఈ అమ్మాయి హేమ, కూరపాటి హేమ, తాడికొండ మండలం బడేపురం ఎస్సీ కాలనీకి చెందిన అమ్మాయిగా, ఈ అమ్మాయి మానసికంగా అనారోగ్యంతో ఉన్నట్లు, అలాగే మోగా చెవిటని, ఈమెకి తాత కూరపాటి మాధవరావు సంరక్షణలో ఈమె పెరుగుతున్నట్లు, ఈ కూరపాటి మాధవరావుకి భార్య కూడా తీవ్రమైన అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లు, అలాగే మాధవరావు కొడుకు కోడలు కూడా చాలా కాలం క్రితమే చనిపోవడం, అతని కూతురు కూడా చనిపోవడం, ఈ అమ్మాయి యొక్క అనారోగ్య పరిస్థితి, మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం, ఈ అమ్మాయి అటు ఇటు వెళ్ళిపోవడంతో ఈ అమ్మాయి యొక్క తాత అయినటువంటి కూరపాటి మాధవరావు ఈ అమ్మాయిని ఈ అమ్మాయి యొక్క సపరిచర్యలు చేయలేక, పోషించలేక ఈ అమ్మాయిని ఏదో విధంగా వదిలించుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు ఒకటో తారీఖు ఉదయం తన భార్యని గుంటూరు హాస్పిటల్లో తీసుకు జాయిన్ చేసి ఈ అమ్మాయిని అక్కడ నుండి దేవేంద్రపాడు వైపు తీసుకురావడం, అక్కడ నుండి కేఎల్యూ మీదుగా ఈ బడి బకింగ్హామ్ కెనాల్ పైకి వచ్చి అక్కడ బ్రిడ్జ్ నుండి ఈమెని దారుణంగా తోసేయడం జరుగుతుంది.
ఇక్కడ మధ్యలో అటు కానిస్టేబుల్ ఉన్నాడు మా యూనిఫామ్ ఇక్కడ.
నాలుగో తారీఖు.